नını, करेंगे क्या हमारे पहले होता हम लोग जी चुप चुप बैठो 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 कुछ भी दादी

वॉशरूम चेक कर रहे तो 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 तो। तो रहा तो तो चलो। नहीं वो कुछ भी नहीं रहा।। है रहा चिड़िया है वहां से

हाँ हमारा ही छे हमारा ज्वाइंट फैमिली है अम्मा आप देख ले सकते हैं आ रिफ तू करे नहीं ओला <laughs> तो देखते तो देवर है चलो नहीं ना जा रहे नहीं हमारे देवा देव गए तो तीनों रहते पूरे वो है देखिए आप झोले भी अलग-अलग है सेपरेट की रहते एक जगह पता नहीं खाते वो लोग गए हुए जरा एक जने मम्मी ये बात कह रहे बच्चों को दो टेंशन पुलिस वाले आए बोले चलो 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 अच्छे जम चलो चलो चक्कर देना चक्कर बैठे के कॉलेज बड़े आदमी ऐसा छुप के बैठते क्या मैडम बोलो आप फिर कहीं की जरूरत पड़ती मैडम बोलो यह बालकनी है देखा है बोलो वो देखो मैडम हमारी पूरा लेट गए तुम डर गई डर गई लाइट से ऐसा दैट इज व्हाट आई एम सेइंग दैट नहीं आप मैं बोलूं आप बोलता अगर बाद में ना खड़े घर में आपके सामने सारा धो के आप जा पहुंचिए रख के रह क्याला

ભણડા� લબણ�osure ઋજોજળળ ખ૭િ઩� Оછ્હ ાલા! દઇળઊા�લી ઝબા� હ��બા�ન મા�લ ઙિગ'S હકજા� ખદા�લ�oc સભન્ળા�લીા� સભ � નાપી ચાલે રેસા એ આપ સુનો લટકો કરો ના સાહેબ લઈ કરવા સાહેબ મે ચાલે વાલે ચાજાદી વાલે મે ચાલે જારો બોલો મે તો રાત કો છોરો સતાને વાલી વાત ખતમ કરતા હે નહીં રીસન જા મે ચાલે જારો મે ચાલે જારો મસાલે જારો મલા ના કરો કા પાલે ચાલે જાવ અનંત ચાલે જાવ ક્રિમિનલ હે કેસા ફટડરે હાવ

मैं चली जा रहा हूं समझ गए हम चले गए थे दस्ताने तो होते हैं अपना पूरा भाई भाई ना अब था। था। तो वहां बैठ के बात कौन बोल भाई मारता है तो है चलो इधर आना गाइस के यार सो दबाने कंपनी रुकती नहीं हमारी गति कर रहा मना भी ये यार सर आलू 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 ఈ రమేష్ నాయక్ సిఐ గారు పోలీస్ కాంగ్రెస్ వాళ్లకు తొత్తులుగా పనిచేస్తా ఉన్నాడు కాంగ్రెస్ వాళ్ళు కాళ్ల కింద పనిచేస్తా ఉన్నాడు కాబట్టి ఎలక్షన్ కమిషన్ వెంటనే స్పందించి ఆయన ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలా ప్రజాస్వామ్య బద్దంగా జరగాలంటే ఫేర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ జరగాలంటే మఫ్టీలో ఉన్న పోలీసులను మా ఇంట్లో ఉంచొద్దు ఇప్పుడు తొమ్మిదిన్నర అయింది మేము ఎక్కడ వయోలేషన్ చేస్తలేం అక్కడ షక్యూల్పోయారు అఖిల్ని ఇక్కడ బయటకు పంపించారు అక్కడ వైద్యు ఎవరైతే ఉన్నారో వైద్య ఇంట్లో వాళ్ళ ఫాదరు అటాక్ పేషెంట్ ఆయనంటే ఇన్స్పెక్టర్ నేను కంప్లైంట్ ఇచ్చుకోమంటారు ఎలక్షన్ కమిషన్ సుమోటాగా తీసుకోవాలి రేపు ఉదయం వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా మా అదేవిధంగా మాజీ మంత్రి వాళ్ళు హరీష్ రావు గారు కూడా మేము అక్కడ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్తాం ఈ పోలీస్ దౌర్జన్యం

వైజ్ క్లస్టర్ ఇన్ఛార్జ్ సార్ నేను చెప్తా ఉన్నా రమేష్ నాయక్ గారు ఎవరైతే ఉన్నారో ఒక పోలీస్ వినండి వినండి ఇదే బేట పోలీస్ రాజ్యాన్ని కొనసాగిస్తున్నారు ఇక్కడ ఉదయం నుంచి ఇదే చూడండి ఉదయం నుంచి ఉదయం నుంచి ఇక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు బిఆర్ఎస్ పార్టీ నాయకులను వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నారు మా నాయకులు అయినట్టు క్లస్టర్ నాయకులు అయినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అట మీరు ఏం ఏం సార్ మీరు ఏంటి క్రైమ్ క్రైమ్ రైటర్ అదా క్రైమ్ పోలీస్ క్రైమ్ పోలీస్ అంటే సార్ అచ్చా క్రైమ్ ఎందుకు వచ్చారండి ఇక్కడికి ఎందుకు బెదిరిస్తారా బెదిరిస్తారా ఎవరిని బెదిరించారు మరి ఎందుకు వచ్చారు ఇలా ఏముంది కాదు మీరు బెదిరించారు బెదిరించారు వైద్యుని బెదిరించారు వాళ్ళు ఇట్లా ఇవి ఏందండి ఇవన్నీ ఫోటోలు ఉన్నారు వైద్యు ఇంట్లోకి ఎట్లా పోతారు మహిళ ఉన్నారు ఆ కదండి ఇట్లా మాట్లాడితే ఎందుకు వెళ్ళారు ఇంట్లో చెప్పారు ఎలీషా గారు ఇది పోలీసు వాళ్ళు ఎస్ఐసిఐ వైది ఇంట్లో వాళ్ళ ఫాదర్ హార్ట్ అటాక్ ప్రాబ్లం ఉంది వాళ్ళ తమ్ముడు ని బెదిరించుడు ఇక్కడ వైద్యుని బెదిరించుడు ఇక్కడ మా నాయకులను ఒక నిమిషం ముఖ్యమంత్రి గారు అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే వచ్చారు షేక్ బేట్ డివిజన్ లోని క్లస్టర్ నంబర్ ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ త్రీ లో వచ్చారు మేము ఎక్కడ డిస్టర్బ్ చేయలేం ప్రజాస్వామ్య బద్దంగా మా ప్రచారాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాం గడిచిన నాలుగైదు రోజుల నుంచి మమ్మల్ని సతాయిస్తూ ఉన్నారు ఈ రమేష్ నాయక్ అనేట ఆయన సిఐ గారు పోలీస్ కాంగ్రెస్ వాళ్లకు తొత్తులుగా పనిచేస్తూ ఉన్నాడు కాంగ్రెస్ వాళ్ళ కాళ్ళ కింద పనిచేస్తూ ఉన్నాడు కాబట్టి ఎలక్షన్ కమిషన్ వెంటనే స్పందించి ఆయన ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలా ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు జరగాలంటే ఫేర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ జరగాలంటే మఫ్టీలో ఉన్న పోలీసులను మా ఇంట్లో ముందు ఉంచవద్దు ఇప్పుడు తొమ్మిదిన్నర అయింది మేము ఎక్కడ వాయిలేషన్ చేస్తలేం అక్కడ షకీల్ని పట్టుకపోయారు అఖిల్ని ఇక్కడ బయటకు పంపించారు అక్కడ వైద్యు ఎవరైతే ఉన్నారో వైద్య వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫాదరు హార్ట్అటాక్ పేషెంట్ ఆయనంటే ఇన్స్పెక్టర్నే కంప్లైంట్ ఇచ్చుకోమంటారు ఇది ఎలక్షన్ కమిషన్ సుమోటాగా తీసుకోవాలి రేపు ఉదయం వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా మా అదేవిధంగా మాజీ మంత్రి వాళ్ళు హరీష్ రావు గారు కూడా మేము అక్కడ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్తాం ఈ పోలీస్ దౌర్జన్యం

ఒక్క నిమిషం చూడాలండి ఒక్క నిమిషం ఉండను సార్ ఎలిషా గారు చూడండి ఇగో నేను చెప్పినే చేసుకోండి డ్యూటీ ఎవరి ఒక్క నిమిషం ఉండను

ವೈದ್ಯನ ವೈದಾನ ವೈದಾನ ಆಗ వైద్య అని మన క్లస్టర్ ఇన్ఛార్జ్ ఇంట్లో వాళ్ళ భార్య ఉన్నారు ఆడబిడ్డలు ఉన్నారు వాళ్ళ బెడ్రూమ్లకు వెళ్ళారు ఎలీషా సాక్ష్యంగా ఇక్కడ ఈ వీడియోలో చూస్తాం ఇప్పుడు ఇక్కడ ఒక్కసారి చూడాలి ఇంట్లో అనవసరంగా ఎస్ఐ గారులు సిఐలు లు మఫ్టీలో మాఫియా లాగా పనిచేస్తూ ఉంది ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఎలక్షన్స్ కొనసాగుతా ఉన్నాయా లేక ఈ పోలీస్ రాజ్యమా ఇదే ఇంత అరాచకమా ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో ఇంతకుముందు పది నిమిషాల ముందు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వచ్చారు ఇక్కడ నుంచి వారు బయలుదేరారు అసలు ఎందుకు ఇక్కడ వీళ్ళ అరాచకాలు నడుస్తున్న అర్థమైతే లేదు మీరు డ్యూటీ చేయండి ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి కానీ మీరు వాళ్ళకు ఎందుకు పనిచేస్తూ ఉన్నారు కాంగ్రెస్ నాయకులకు తొత్తులాగా పనిచేస్తూ ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వెంటనే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక డీఏసీపీని కానీ అదేవిధంగా సీఏలను అదేవిధంగా ఎస్ఐలను వెంటనే ఎలక్షన్ కమిషన్ ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా నేను నిజామాబాద్ జిల్లా ప్రెసిడెంట్ ఈ క్లస్టర్లో ఇన్ఛార్జ్గా ఉన్నా మేము ఎక్కడ కూడా ఎలక్షన్ వయోలేషన్ చేయట్లేదు అన్నదమ్ములను ముగ్గురిని ఇక్కడి నుంచి పారదోడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆ ఇంట్లో మహిళలు ఉన్నారు అక్కడ వాళ్ళ ఫాదర్ హార్ట్ అటాక్ పేషెంట్ ఉన్నాడు ఇప్పుడు వాళ్ళ ఇంట్లోకి చూపిస్తాను మీకు వీడియోలు ఇక్కడ ఈ వీళ్ళు వెళ్ళాల్సిన అవసరం ఏముందండి ఈ వీడియోలు ఇంకా కూడా వీడియోని చూపిస్తం తీయండి తీయండి అగే అగే పూర్వ దిగా వీడియో దిగా بیٹా ఏం ఏం ఏమనుకుంటున్నా ఒక్క నిమిషం వచ్చే ఇంకో వీడియో పవర్ బ్యాంక్ తీసుకు ఇర్ చూడు సర్ ఓకే సర్ యాచా yes sir this is a situation sir election commission gar me cheptunna తొమ్మిది గంటలకు మైనార్టీ వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డలు ఉండగా వాళ్ళ భార్యల పిల్లలను భయభ్రాంతాలు చెందడానికి చెందించడానికి ఇక్కడ వెళ్తూ ఉన్నారు ఈయన దర్జాగా మాట్లాడుతూ ఉన్నాడు మీరు పోయి కంప్లైంట్ ఇచ్చుకోండి మా సిఐకి చెప్తే మా సిఐ చెప్తే మేము కాపలా కాస్తాం మిమ్మల్ని బెదిరిస్తాం ఎట్లా ఎలక్షన్ చేస్తారో చూస్తామంటే ఏందండి ఇది సరే చూడాలి సార్ దేకో సార్ కొంచెం చూడండి మీడియా ఇటు రావాలి దగ్గర రావాలండి సార్ ఫాదర్ బి సార్ కూడా ఉన్నారు ఈయన ఫాదర్ సార్ డెబ్బై ఐదు ఏళ్ళు నా వయసు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ హార్ట్ పేషెంట్ మీ ప్రచారాలు మీరు చేసుకుంటారు మేము మా ప్రచారం మేము చేసుకుంటాం ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నికలు కొనసాగుతూ ఉన్నాయి టైంలో మేమున్నాము ఇదేం అరాచకాలండి మాఫీలో చేసుకొని రావాలి కదా మేము సార్ టెర్రరిస్ట్ ఉన్నారు ఇప్పుడు ಎಲೆಕ್ಷನ್ ಜಾರು ತಪ್ಪು ಕದ ಇಲ್ಲ ಇಲ್ಲ ಬಾತ್ರೂಮ್ ಬಚ್ಚಿ ಬಚ್ಚಿ ಸೋರೆ ಹೈಸ ಕ್ಯೂ ಕರ್ ರೆ ರೇಗೆ ಸರ್ ಫಾದರ್ باہر निकल के चले गए बाहर देखो देखो सर ಎಲಿಸಾ ರೇಗೆ ಸರ್ ಸರ್ ದೇಪನೆ ಬಾಜೋ ಮೇರ ಬಾಜೋ ಒಂದು ನಿಮಿಷ ಉಂಡು ಸರ್ ನಾನು ಉಂಡಲು ನಾನು ಸಾರ್ ತೋ ಮಮ್ಮಿ ನಾನು ಮಾತಾಡೋಣ ಸರ್ ಗುಡಿ ಕಟ್ಟೆಂಗ ವಾಸಿಸ್ತೀನಿ ಮೇರು ಓಕೆ ನೋ ಪ್ರಾಬ್ಲಮ್ ಆ ಡ್ಯೂಟಿ ಕಟ್ಟೋ ಓಕೆ ನೋ ಪ್ರಾಬ್ಲಮ್ ನೋ ಪ್ರಾಬ್ಲಮ್ ನೋ ಪ್ರಾಬ್ಲಮ್ ಇಯಾ ಹೋಗ್ತಾ ಇರೋದು ಟೂಡಾಂಡ್ ಸರ್ ಮೇನ್ ಕೂಡ ಬಂದೆ ಪೊಲೀಸ್ೇಷನ್ ಮೇನ್ ಕೂಡ ಸುಮ್ಮನೆ ಮಾಡ್ಕೋನೇ ಸರ್ ವಿಂಡೋನೇ ಎಲೆಕ್ಷನ್ ಸರ್ ನಾನು ಕೂಡ ಓದೋಣ ಸರ್ ಮೇನ್ ಕೂಡ ಅಷ್ಟೇ ನಾನು ಪಾಲೇ ಮೇನ್ ಕೂಡ ಅಷ್ಟೇ ಥ್ಯಾಂಕ್ ಯು ಮುಂದೆ Polis! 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 Polis!

ఉన్న ఎలీషా ఇంట్లో విచారడుతున్నారండి మైనార్టీ మహిళలను ఏంది వాట్ ఇస్ దిస్ నేను వెళ్ళినా చెప్పండి जुड़ने से जुड़ने से अरे जुड़ने नहीं होना ना ये नहीं अब बच्चा बच्चा बाल उधर बाल उधर बाल क्या बोला बोल बोला बेटा क्या क्या कर चुनो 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 चुन

ना, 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 आ आ उनके फादर उनके फा बोला फादर को बोला ठीक तो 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 है हो बात अब इसको बात बढ़ाओ अब देखो इधर देखो बेटा क्या क्या करे बोलो चाचा क्या बोले इधर बोलो इधर आ आए राजा शिक्षक भाई अरे हार्ट अटैक ना दे शिक्षा को हार्ट अटैक का प्रॉब्लम है हार्ट पेशेंट है भाई को शकील को लेके चले गया भाई को ये धमकी दे रहे अखिल को यहाँ से भगा दिया ये क्या तालुक है छोटा बच्चा रो और हमारा बहनी लोग घर में शकिन भाई बोली जुलूमचाल सी सीआई रमेश नायक ने इलेक्शन कमीशन वेंट ने स्पन्शन कमीशन वेंट ने स्पाल

लेडीज है उनको भी नहीं देख के घर में आके फो को टॉर्चर करना ये इस तरीके का जुल्ल मुस्लिम फैमिलीज पे जो ये कांग्रेस हुकूमत कर रही है इसकी सख्त मजम्मत करते हैं हम लोग और हम इलेक्शन कमीशन है कि यहाँ के इंस्पेक्टर ऑफ पुलिस और जो जो पुलिस वाले सर घर में जो जो पुलिस वाले घुसे उनको फौरन से फौरन सस्पेंड करना चाहिए और क्या हिसाब हर घुसे और इनके ऊपर इमीडिएट और यहाँ पुलिस वन साइड कांग्रेस के लिए काम कर रही है ये जुलम कर रही है।, है ये गलत जयीफ वाली साहब जो अस्सी से ज्यादा उम्र है, है। दर्जा आज హిట్ టీవీ షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ హిట్ టీవీ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్